Hey guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. అయితే కనుక మనం ఒక ఫ్రాక్కి జిగ్ జాగ్ బదులు ఈ నెట్ స్ట్రిప్ యూస్ చేసి ఎలా స్టిచ్ చేయాలన్నది చూసేద్దాం. అంతకంటే ముందు ఇటువంటి మంచి మంచి టిప్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, మన వీడియోస్ని లైక్ చేయండి. ఇప్పుడైతే చూసేద్దాం. లాస్ట్ టైం మనం ఒక వీడియోలో అయితే కనుక ఫ్రాక్ కింద ఎడ్జ్లో వైర్ పెట్టి ఎలాగ జిగ్జాగ్ చేయాలన్నది చూసాము. ఇప్పుడైతే కనుక ఈ నెట్ స్ట్రిప్ పెట్టి ఎలా స్టిచ్ చేయాలన్నది చూసేద్దాం. ఇది నార్మల్ మిషన్ పైనే ఇప్పుడు చూద్దాం. వచ్చింది కదా, వన్ సైడ్ ఇలా పట్టుకొని కొంచెం గట్టిగా ఇలా సాగదీసి ఇలా వేయాలి. మళ్ళీ కొంచెం కుట్టాక సేమ్ ఇలాగే గట్టిగా ఇలా మనకు వైర్ వేసేటప్పుడు వైర్ లూజ్గా వదిలేసి ఓన్లీ క్లాతే ఇలా లాగుతాము. ఇవి రెండు ఇదైతే కనుక ఈ స్ట్రిప్తో పాటుగా ఈ క్లాత్ రెండు కలిపి కొంచెం టైట్గా ఇలా లాగుతూ వేసేయాలి. నేను ఆల్మోస్ట్ చాలాదైతే స్టిచ్ చేసాను. ఇలా స్టిచ్ చేసాక ఎడ్జ్లో కూడా మనం ఇలా కుట్టేసుకోవాలి. వన్ లైన్ ఇలా కుట్టేశాక అప్పుడు ఇది మనం స్ట్రైట్ అయితే ఓకే, కానీ క్రాస్ కాబట్టి రెండు ఒకేసారి కుడితే మనకు ఉగ్గులా వస్తుంది. సో ఫస్ట్ ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకొని నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ సేమ్ లాగుతూ ఇది ఉంది కదా ఆల్రెడీ కుట్టింది, దీన్ని ఇలా లాగుతూ వేసేసుకోవాలి. మనకు ఫ్రాక్ చూడండి ఎలా వస్తుంది, కొంచెం జూలుగా వచ్చినట్టు వస్తుంది. కాకపోతే అది సన్నంగా ఉంటుంది. ఇది కొంచెం వెడల్పు స్ట్రిప్లా వస్తుంది. రెడీమేడ్ ఫ్రాక్స్కి ఎక్కువగా ఇదైతే యూస్ చేస్తారు. మనం ఇలాగ లాగుతూ మన ఫ్రంట్నున్న క్లాత్ని కొంచెం ఇలా టైట్ చేసుకుంటూ వేసేయడమే. ఇది చూసారా ఎలా వచ్చింది, వీడియోలో తెలుస్తుందో చూడమ్మా, ఎలా వస్తుంది చూడండి. ఇది మొత్తం స్టిచ్ అయ్యాక ఫ్రాక్ అయితే వీడియో చేస్తాను నేను, క్లియర్గా చూపిస్తాను. ఫ్రంట్ కూడా చాలా మోడల్గానే స్టిచ్ చేసాం. ఇది మనం మరో వీడియోలో అయితే చూసేద్దాం. Thank you for watching this video. Bye.